అరవై నాలుగు వేలు
అరవై నాలుగు జెండాలు
అయిపోతుంది తీసి.
జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి కిట్టిబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కిట్టిబాబు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
జై జగన్, అమ్మా చెప్పమ్మా.
వర్ధిల్లాలి నాన్నగారి నాయకత్వం, వర్ధిల్లాలి పేరు నాన్నగారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్. కిట్టిబాబు నాయకత్వం, కిట్టిబాబు నాయకత్వం.
వర్ధిల్లాలి కిట్టిబాబు నాయకత్వం,
లాలి. అప్పుడు ర్యాలీ లాగా
వర్ధిల్లాలి కిట్టిబాబు నాయకత్వం.
జై జగన్.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలకి ప్రైవేటైజేషన్ చేస్తానని వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమం పెట్టారు. దానిలో భాగంగా Machilipatnam నియోజకవర్గం నుంచి నార్త్ మండలం, సౌత్ మండలం, టౌన్ అన్ని కలుపుకొని అరవై వేలు పైబడిన సంతకాలని పంపించడం జరుగుతుంది.
ఈరోజు అంటే మచ్చుక్కి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే, ప్రతి ఇంటికి వెళ్ళగా తెలుగుదేశం వాళ్ళు సైతం, అంటే తెలుగుదేశాన్ని ఇంటిపైన జెండా, తెలుగుదేశం జెండాని కట్టుకున్న వాళ్ళు సైతం ఈ నిర్ణయం తప్పండి, ఈ నిర్ణయానికి మీరు వీడియో తీసుకున్నా పర్లా, ఫోటో తీసుకున్నా పర్లా, నిర్భయంగా మేము సంతకం పెడతాం, ఈ నిర్ణయం తప్పు, ఎవరు చేసినా కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తద్వారా వచ్చే హాస్పిటల్ని ప్రైవేట్ చేయడం తప్పు అని చెప్తూ వాళ్లే సంతకం పెడతాం అనేది నిజంగా రాజకీయాల్లో ఇన్నేళ్లు తిరుగుతున్న సీనియర్ లీడర్లు కూడా ఎంతో ఆశ్చర్యంగా, ఎప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా ఇంత ముందుకు వచ్చి సంతకం చేయడం మేము చూడలేదండి, అట్లా ముందరకు వచ్చి సంతకం పెట్టారు. అలాగే కొన్ని చోట్ల మేము కాలేజీల దగ్గరకు కూడా వెళ్ళినప్పుడు పిల్లలు, ఏమండి ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి మాకు ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు, ఇప్పుడు ఈరోజు గవర్నమెంట్ కూడా తక్కువ రేటుతో కేవలం పదిహేను వేలతో ఎంబీబీఎస్ చదువుకున్న పిల్లలకి అది కూడా దూరం చేస్తున్నారంటే ఖచ్చితంగా మేము సంతకం పెడతామని వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి సంతకం పెడతాం. యంగ్స్టర్స్లో ఇంత ఆలోచన చైతన్యం రావడం కూడా మా అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. కొంత కొంతమంది ఆ ప్రైవేట్ చేస్తే తప్పేంటి అని తెలుగుదేశం సానుభూతి పరులు కొంతమంది మాట్లాడుతున్నారు. ప్రైవేట్ చేస్తే తప్పేంటి అనే దానికి పెద్ద ఉదాహరణ అక్కర్లా. రీసెంట్గా మనం ఈ ఏరోప్లేన్ల ఉదాహరణ చూస్తాం. ఏరోప్లేన్ల ఉదాహరణలో ఈ ఫ్లైట్లు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళాక వాళ్ళకి నచ్చినట్టు ఆపేస్తున్నారు. గవర్నమెంట్ జరుగుతున్న యాక్సిడెంట్లు చూసి కొత్త రూల్స్ పెడితే దానికి వ్యతిరేకంగా ఫ్లైట్లు ఆపేసి జనాలను ఇబ్బంది పెడుతున్నారు ప్రైవేట్ వాళ్ళు. ఫ్లైట్ల వరకు ఆగితే ఎక్కువ ఖర్చు పెట్టి నడుపుతున్నాం, రేపు వైద్యాన్ని ఆపేస్తే ప్రైవేట్ వాళ్ళు జనాల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్యాల పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారు. కాబట్టి గవర్నమెంట్ సెక్టార్లో ఉండేదాన్ని దేన్నైనా ప్రైవేట్ చేస్తే ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్తే ఖచ్చితంగా మధ్యతరగతి వాడికి, పేదవాడికి నిజంగానే అన్యాయం జరుగుద్ది అనేది ఉదాహరణ మనం ఈ ఇండిగో ఫ్లైట్ల విషయంలో కానీ ఈరోజు జరుగుతున్న ఏరోప్లేన్ల విషయంలో మీరు ఏది చూసినా కూడా మీకు అర్థమయ్యే విషయమే. కాబట్టి మీడియా ఛానల్ని కూడా నేను ఒకటే అడుగుతున్నానండి, ఖచ్చితంగా మీరు కూడా మీ గళాన్ని వినిపించండి. ఎవరైనా దీనికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే వినిపించండి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో లోకేష్ గారికి ఎంత డబ్బు కొడతారనేది మనం కొత్తగా చెప్పక్కర్లా. రీసెంట్గా నేషనల్ మీడియాకి వెళ్ళంగానే ఏమండి ఏరోప్లేన్ల సంగతి ఏంటండి, ఎంత ఇబ్బంది పడుతుంటే మంత్రి పట్టించుకోవడానికి అడిగితే లోకేష్ గారు దీన్ని పర్యవేక్షిస్తున్నారని చెప్తే ఇక్కడ జాకీలు లేపినట్టు నేషనల్ మీడియాలో జాకీలు లేపితే వెంటనే వాళ్ళు పట్టుకుని అసలు ఈయనకేం సంబంధం, ఈయన ఈయనేంటి అసలు మంత్రి ఆయన కదా, ఆయన మాట్లాడాలి కదా అంటే ఆమె ఆమె అని ఇప్పుడు పిసుకుంటున్నారు. కాదండి, మన రాష్ట్రంలో ముందు తల్లికి బాగా పెడితే పిన్న తల్లికి గాజులు పెడితే కానీ మన రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ పట్టించుకోవు. రైతులు నువ్వు విజయవాడ దాకా బందర్ నుంచి హైవే మీద వెళ్తుంటే దారంతా ఒడ్డు పెట్టుకుని రోడ్డు మీద ఉంటే వాళ్ళని పట్టించుకునే స్థితి లేదు, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చే స్థితి లేదు, ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన స్థితి లేదు. రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉంటే ఆల్ శాఖ మంత్రి లోకేష్ గారు ఒకటి పట్టించుకోడు, కానీ దేశంలో విమానాలు అయిపోతే ఈయనంట పర్యవేక్షిస్తున్నాయంట.
ముందు కన్న తల్లికి ఏదో ఒకటి పెట్టవే, తర్వాత పిన్న తల్లికి ఏదో ఒకటి పెడదు కానీ అని రాష్ట్రం కాదు దేశం అంతా చెప్తున్నారు. ఇది మనకు అవసరమా? రాష్ట్రం పరువు రాష్ట్రంలో తీసుకున్న చాలగా మన రాష్ట్రం పరువు దేశం అంతా తీశారు. ఇప్పటికైనా నేను చెప్పేది ఒకటే, ఈ తుగ్లక్ ఆలోచనలు మానుకుని, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకుని గవర్నమెంట్ ప్రజల సొమ్ముతో కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజీని గవర్నమెంటే నడపాలి. దీనికి ఎంతైతే మీ ఫ్లైట్ ఖర్చులు, మీ ఫారెన్ ట్రిప్ ఖర్చులు మానుకుంటే ఈ మెడికల్ కాలేజీలు తద్వారా వచ్చే హాస్పిటల్ కూడా పూర్తి చేయగలరు. మేము చెప్తున్నాం కదా, మీరు విజనరీ ఉన్నవాళ్ళు మీకు తెలియదా? మాలాంటి సామాన్యులే చెప్పినప్పుడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆలోచన వెనక్కి తీసుకునే వరకు ఈ పోరాటంలో మొదటి భాగం మాత్రమే. ఇట్లాగా ముందలకి వెళ్తానే ఉంటాం, ప్రజల్ని చైతన్యపరుస్తూనే ఉంటాం, ప్రజల్ని తీసుకుని ఈ ఆలోచనలు అడ్డగిస్తాకి ప్రతి నిమిషం మేము పోరాటం చేస్తామని మీకు తెలియజేస్తూ, ఇంత మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి చిన్న నుంచి పెద్ద వరకు ప్రైవేటైజ్ కాకూడదు, గవర్నమెంట్ కట్టబడిన ఈ మెడికల్ కాలేజీలు తద్వారా వచ్చే హాస్పిటల్ గవర్నమెంట్ ఏ నడపాలి అని ఆలోచనతో మాకు వెనకాలండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.